Hello friends, welcome to V S P Law Channel. Friends, this is V S Patel Advocate. ఈరోజు మనం తెల recently August two thousand twenty five లోపల తెలంగాణ హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అదే వాట్సప్ సందేశాలతో అట్రాసిటీస్ కేసు చెల్లదు అని చెప్పి ఒక క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, మీరు చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. నా పేరు V S Patel Advocate, member of the Supreme Court Bar Association New Delhi, life member of the High Court Bar Association Telangana State Andhra Pradesh, lives in Hyderabad, Karimnagar. Friends, చాలా రోజులకు వీడియోలో ముందుకు వస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకా వ్యూస్ మనం పెంచాలి, దీన్ని షేర్ చేయండి. జన్ ఇది legal నాలెడ్జ్ అందరూ చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. legal నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా అవసరం. ఒక ఐదు పది నిమిషాల టైంలో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా ఏ సందర్భంలో ఉపయోగ ఉపయోగపడవచ్చు. జూనియర్ అడ్వకేట్లు కానీ సీనియర్లు కానీ ఎవరికైనా కూడా అది ఉపయోగపడే వీడియో, మీరు ఆదరించండి. సో వెళ్దాం ఇక కేసు నుంచి. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా సుప్రీం మన తెలంగాణ హైకోర్టు ఏం చెప్పేదంటే క్లారిఫికేషన్ ఇచ్చింది. ఒకవేళ మనం ఎవరినైనా దూషిస్తే, అంటే మన ఎస్సీ వాళ్ళని సంబంధించి ఎవరు వాళ్ళు వ్యక్తులను దూషించడం అంటే వాట్సాప్ కానీ మెయిల్లో కానీ ప్రైవేట్గా పంపితే అటువంటి ఆ వాటికి ఎస్సీ ఎస్టీ కేసులు వర్తించవు అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ కేసు వర్తించాలంటే ఏంటిదంటే, ఎవరినైనా మన అందరి బహిరంగంగా అంటే పబ్లిక్గా అతన్ని దూషించి అవమానపరిచే ఉద్దేశంతో దూషిస్తే అది ఖచ్చితంగా S C S T prevention of the atrocities case attract అవుతుంది. ఒకవేళ ప్రైవేట్గా మెసేజ్ పంపడం, మెయిల్ ద్వారా పంపడం జరిగితే అది పబ్లిక్ కాదు కాబట్టి, ఒక ప్రైవేట్ వ్యక్తి పంపించింది కాబట్టి అటువంటి వాటికి ఇక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు అనేది వర్తించదని చెప్పడం జరిగింది. అయితే కేసు డీటెయిల్స్కి వెళ్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మన క్రాంతి కుమార్ అండ్ నిరుపమ అనే ఇద్దరు మన ఫ్రెండ్స్, వాళ్ళు క్లాస్మేట్స్, వాళ్ళు క్రాంతి కుమార్ ఎస్సీ క్యాండిడేట్, అదే రకంగా నిరుపమ బీసీ క్యాండిడేట్, వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్ లోపట వాళ్ళకు దాంపత్య సమ సమస్యలు, వివాహ సంబంధ సమస్యలు, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అరైజ్ కావడం జరిగింది. వాళ్ళు సెపరేట్గా లే వాళ్ళ జీవ జీవితం కొనసాగించడం జరిగింది. ఆ సందర్భంలో క్రాంతి కుమార్ అనేది పోలీసు వాళ్ళ దగ్గరికి ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది. నిరుపమని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నన్ను బెదిరించారని, విడాకులు ఇవ్వమని చెప్పి నా దుస్తులు కాల్ కాల్ చేశారని, నన్ను దూషించారని ఆ రకంగా కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు దాన్ని కంప్లైంట్ తీసుకొని ఎస్సీ ఎస్టీ కేసు కింద వాళ్ళ మీద కే మన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఇది ఈ ఎఫ్ఐఆర్ని తీసుకుని నిరుపమ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు ఇక్కడ మన హానరబుల్ తెలంగాణ హైకోర్టుకు అప్రోచ్ కావడం జరిగింది క్వాష్ చేయమని. అయితే వాళ్ళ వర్షన్ ఏంటంటే, ఇది ఇద్దరి మధ్య ఫ్యామిలీకి సంబంధించిన డిస్ప్యూట్స్, కుటుంబ తగాదాలు, మాత్రమే, కానీ ఇది ఎటువంటి పబ్లిక్ సంబంధించి దూషణ కాదు అని చెప్పడం జరిగింది. అదే రకంగా క్రాంతి కుమార్ తరపున న్యాయవాది ఏంటంటే ఇంకా సాక్ష్యాలను విచారించే దశలో ఉంది కాబట్టి ఎఫ్ఐఆర్ క్వాష్ చేయకమని చెప్పడం జరిగింది. ఈ వాదనలు ఇరు వాదనలు అయిన తర్వాత కోర్టు ఏం చెప్పాదంటే ఇక్కడ పబ్లిక్లో మెసేజ్ జరిగినట్టు ఆధారాలు లేవు, ఎవరు వచ్చి కూడా చెప్పలేదు. ఇది చూస్తుంటే ఇరు కుటుంబాల మధ్య జరిగిన వివాదం లాగానే కనబడుతుంది కాబట్టి ఈ రకమైన కేసులు విచారించడానికి విచారించడం అనేది మన చట్టాన్ని దుర్వినియోగం చేయడం జరుగుతుంది, మిస్క్యారేజ్ ఆఫ్ జస్టిస్ కాబట్టి ఇటువంటి అని చెప్పి క్వాష్ చేయడం జరిగింది. ఈ రకంగా క్లారిఫై ఇవ్వడం జరిగింది. Section three sub clause one sub clause five of the S C S T prevention of the atrocities act అర్థ అట్రాక్ట్ కావాలంటే ఏ మెసేజ్ అయినా అంటే ఎవరినైనా దూషించినా ఒక బహిరంగ అతను దూషించడం, అవమానపరిచే ఉద్దేశంతో బహిరంగంగా దూషించడం, అతనిని ఇన్సల్ట్ చేయడం అనేది S C S T section three sub clause one sub clause five sub clause twenty five వర్తిస్తుంది. ప్రైవేట్గా మెసేజ్లు పంపడం, వాట్సాప్లో మెయిల్ ద్వారా ఆ వ్యక్తికి మెసేజ్ మంచి దూషించడం అనేది ఈ ఎస్సీఎస్టీ కింద ఎస్సీఎస్టీ కేసు కింద వర్తించదు అని చెప్పడం జరిగింది. అంటే క్లియర్గా ఏంటంటే ఏ వ్యక్తులనైనా మన ప్రైవేట్గా వాట్సాప్లో ఈమెయిల్లో కానీ పంపిస్తే ప్రైవేట్గా వాళ్ళకు మెసేజ్లు ఏదో చే పంపిస్తే అటువంటి మెసేజ్లకు సంబంధించి వాళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వేయడానికి వీలు లేదు. కానీ వాళ్ళను పబ్లిక్గా వాళ్ళని ఇన్సల్ట్ చేస్తే, వాళ్ళను అవమానపరచాలని చేస్తే అటువంటి వాళ్ళను ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు కూడా చేసుకోవచ్చు. ఈ రకంగా ఈరోజు క్లారిఫికేషన్ ఏంటంటే ప్రైవేట్ మెసేజ్లు వాట్సాప్ గారు మెయిల్ ద్వారా కానీ ఎవరినైనా అవమానపరిచే ఉద్దేశంతో దూషించడం జరిగితే అటువంటి వాటికి ఎస్సీ ఎస్టీ కేసు వర్తించదు అని చెప్పడం జరిగింది. ఇది మనకు ఆగస్టులో ట్వంటీ ఫైవ్ ఈ రకం రెండు వేల ఇరవై ఐదు లోపల వచ్చిన జడ్జిమెంట్. ఫ్రెండ్స్, ఏదైనప్పటికీ ఎవరిని మనం దూషించొద్దు, ఎవరిని మనం ఏమనొద్దు, ఏది ఉన్నా చట్ట ప్రకారం పోవాలి. చట్ట ప్రకారం పోతున్న చట్టమే తగిన తీసుకుంటుంది. కాబట్టి ఈ రోడ్డు ఈరోజు ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S Patel. ఫ్రెండ్స్, ఇది public first time out side చేస్తున్నాను వీడియో. చూడండి, సన్లైట్లో అన్నీ చేస్తున్నాను. ఇది మీ నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ రకంగా బయట అవుట్ సైడ్లో చేయడం జరుగుతుంది. Thank you for watching.